అన్నయ్య. అబ్బా, ఇది పది రూపాయల రాఖీ పట్టుకుని వచ్చినట్టుందిగా. ఇక వెయ్యి రూపాయలు వేసుకుని పోతుంది మా దగ్గర. అన్నయ్య లేడు కదా, ఎటు పోయింది ఇప్పుడే బయటికి. సరే మరి నేను వచ్చినా అని చెప్పమ్మా. ఇంకా చెల్లి వచ్చి పోతుందేమే, నేనే నువ్వు లేవని చెప్పిన. పది రూపాయలు రాకెట్ పట్టుకుని వచ్చి నీ వెయ్యి రూపాయలు వేసుకుపోదామని. అవ్వా, నేనైనా చూసినావా వెయ్యి రూపాయలు? ఛీ, దానికి అన్నదమ్ములు లేరే, నేనే అన్న అనుకుని రాఖీ కట్టడానికి వచ్చింది, నువ్వు ఇట్లా చేస్తావా? చెల్లె ఆగురా, అరే చెల్లె ఆగురా. అన్నయ్య, నేను వెయ్యి రూపాయల కోసం రాలేదు అన్నయ్య, నాకు అన్నదమ్ములు లేరు, నీకు రాఖీ కొట్టిపోయావని వచ్చిన. నువ్వు ఇంట్లో ఉండి కూడా అమ్మ అట్లా అంటది అనుకోలేదు అన్నయ్య నేను. రారా రారా, అమ్మని పట్టించుకోకురా, దానికి తెలియదు కానీ రారా, నువ్వు రారా, దా కాదు రారా. ఈ రీల్స్ చూస్తే RAKSHABANDHAN అనేది పైసల గురించి అన్నట్టు అయిపోయింది బ్రో. జోక్స్ అపార్ట్, కొంతమందికి అన్నదమ్ములు ఉండకపోవచ్చు, కొంతమందికి అక్క చెల్లెలు ఉండకపోవచ్చు. వాళ్ళకి అనిపిస్తుంది బ్రో, అబ్బా నాకు అక్కుంటే నాకు రాఖీ కడుతుండే కావచ్చు, అబ్బా నాకు తమ్ముడు ఉంటే నేను వానికి రాఖీ కట్టేదాన్ని. మీరు ఇచ్చే పైసలతో వాళ్ళు ఏమైనా బిల్డింగ్లు కడతారా బ్రో, లేకపోతే ఎక్కడైనా భూములు జాగాలు తీసుకుంటారా? మళ్ళీ రేపు పొద్దుగాల పోయి అక్క చెల్లి నా దగ్గర పైసలు లేవా అంటే నీ పైసలు నీకే ఇస్తారు బ్రో వాళ్ళు. ఓకే గాయ్స్, అందరికీ HAPPY రాఖీ.